మన దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన ఒక సంఘటన దేశభక్తి విషయంలో మిగిలిన భారతీయుల కళ్ళు తెరిపించే విధంగా ఉంది. ఎందుకంటే మన దేశాన్ని మన ముందే విమర్శిస్తున్న, దేశాన్ని ముక్కలు చేస్తామంటూ మతతత్వవాదులు రెచ్చిపోతున్నా, ఇలా ఎవరు ఏమన్నా సరే నాకెందుకులే అని కళ్ళు చెవులు మూసుకుని వెళ్ళిపోతున్న చాలా మంది సెక్యులర్ భారతీయులకు తన ఉద్యోగం కన్నా తన దేశ గౌరవమే ముఖ్యం అంటూ తన దేశభక్తిని చాటుకొని ఇది హిందుస్థాన్ అంటూ ఎలుగెత్తి చాటిన ఢిల్లీ ఊబర్ క్యాబ్ డ్రైవర్కి సెల్యూట్ చేయక తప్పదు. విషయం ఏమిటంటే, ఒక పాకిస్తానీ మరియు వాడి గర్ల్ ఫ్రెండ్, ఆవిడ ఒక ఇండియన్, ఇద్దరు కలిసి ఢిల్లీలో ఒక ఊబర్ క్యాబ్ ఎక్కారు. క్యాబ్ ఎక్కిన దగ్గర నుంచి ఆ పాకిస్తానీ వెధవ భారతీయులని, భారతీయుల అలవాట్లని, భారతీయులు స్వార్థపూరితమైన మనస్తత్వం కలవారని, ఎవరికి ఎదుటివారికి సహాయం చేసే మంచి గుణాలు భారతీయుల్లో లేవంటూ, మా పాకిస్తాన్లో అయితే ఈ విధంగా కాదు, మేమందరికీ సహాయం చేసే మనస్తత్వం ఉన్న వాళ్ళమంటూ భారత్ని కించపరుస్తూ వాడు మాట్లాడుతుంటే, నువ్వు చెబుతుంది తప్పురా అంటూ వాడు నోరు మూయించాల్సిన ఓ భారత స్త్రీ తన దేశాన్ని, తన దేశ ప్రజలను ఇంతలా అవమానిస్తుంటే ఏమీ పట్టనట్లు ఆ పాకిస్తానీ వెదవికి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతోంది. ఇది ఇలా జరుగుతూ ఉంటే క్యాబ్ డ్రైవర్ ముందుగానే ఆ పాకిస్తానీ వాడికి హెచ్చరించాడు. దయచేసి మా దేశాన్ని విమర్శించడం ఆపేసి మీరు నిశ్శబ్దంగా ఉంటే మీ గమ్యస్థానానికి మిమ్మల్ని చేరుస్తానంటూ సున్నితంగా హెచ్చరించాడు. అయినా సరే పాకిస్తానీ హౌలేగాడు వాడి మాయలో పడిపోయిన భారత స్త్రీ క్యాబ్ డ్రైవర్ మాటలను ఎంతమాత్రం లెక్క చేయకుండా దేశాన్ని విమర్శిస్తూ ఉంటే క్యాబ్ డ్రైవర్ తట్టుకోలేకపోయాడు. తన ముందే తన దేశాన్ని ఒక పాకిస్తానీ వెధవ విమర్శిస్తూ ఉంటే వాణ్ణి ఆపాల్సిన ఒక భారతీయ స్త్రీ వాడికి వంట పాడుతూ ఉంటే తట్టుకోలేని ఆ క్యాబ్ డ్రైవర్ కార్ని రోడ్డు మధ్యలో ఆపేసి వాళ్ళిద్దరిని కారులోంచి గెంటేశాడు. అప్పుడు వాళ్ళ మధ్య కొంత వాగ్వివాదం జరిగింది. అయితే అక్కడ జరిగిన సంఘటనని ఫోన్లో రికార్డ్ చేసి తనకి తన పాకిస్తానీ బాయ్ ఫ్రెండ్కి ఏదో అన్యాయం జరిగిపోయిందంటూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టింది. తను ఆ వీడియోని పోస్ట్ చేస్తూ, ఒక ఊబర్ క్యాబ్ డ్రైవర్ మమ్మల్ని అర్ధరాత్రి నడు రోడ్డు మీద వదిలేశాడు, మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాడంటూ సానుభూతి పొందేందుకు ప్రయత్నించింది. అయితే ఈ వీడియో కాస్త క్షణాల్లోనే దేశవ్యాప్తంగా వైరల్ అయిపోయింది. అయితే ఈ విషయమై స్పందిస్తూ కొంతమంది సెక్యులర్లు, లిబరల్స్ అని పేరు చెప్పుకునే మేధావులు పాకిస్తానీ వాడిని అగౌరవపరిచారంటూ నోరు పారేసుకోగా, భారతీయులు మాత్రం క్యాబ్ డ్రైవర్ యొక్క ధైర్యాన్ని మెచ్చుకొని దేశభక్తి అంటే ఈ విధంగానే ఉండాలి, మన దేశాన్ని మన కళ్ళ ముందే ఎవరైనా తిడితే వాడికి మనం బుద్ధి చెప్పాలంటూ క్యాబ్ డ్రైవర్ని ఆకాశానికి ఎత్తేశారు. అదే సమయంలో ఆ పాకిస్తానీతో ఉన్న భారతీయ స్త్రీ క్యాబ్ డ్రైవర్తో ఇంకో మాట కూడా అంది. ఇది మోడీ ప్రభుత్వం, ఈ మోడీ ప్రభుత్వంలో ఇలానే జరుగుతుంది అంటూ దేశ ప్రధానిని, దేశాన్ని నడిపిస్తున్న ప్రభుత్వాన్ని కూడా విమర్శించే ప్రయత్నం చేసింది. అప్పుడు ఆ క్యాబ్ డ్రైవర్ కూడా వాళ్ళకి చాలా గట్టిగా ధీటైన సమాధానం ఇచ్చాడు. మీరంతా హలల్లా సంతానం అంటూనే ఇది మోడీ ఇండియా కాదు, ఇది హిందుస్థాన్, ఇది హిందువుల యొక్క దేశం అంటూ గట్టిగా సమాధానాన్ని ఇచ్చి దేశభక్తుల హృదయాన్ని గెలుచుకున్నాడు. ఆ పాకిస్తాన్ వాడి మాయలో పడిపోయి సొంత దేశాన్ని విమర్శిస్తున్నా పట్టించుకొని సదరు భారతీయ స్త్రీ తీసిన వీడియోని మీరు కూడా చూడండి.
Yes, you are Pakistani.
Very And you are
Very nice. Very nice. Very nice. This man has left it on the road at 12:30.
Go to hell.
This is the India. Modi ji's India. ये है देखिए।
ये है हिंदुस्तान।
हाँ।
और तुम्हारा पाकिस्तान नहीं है।
बहुत बढ़िया।
हलाला की औलाद हो तुम लोग। हलाला की औलाद।
बहुत बढ़िया। बहुत बढ़िया।
या कुछ भी नहीं है। आप ऐसे कैसे कह सकते हैं कि आप दिल्ली के अंदर लोग शरीफ नहीं है?
मैंने ये नहीं कहा है।
मैं आपको सॉरी, मैं बट लेकिन एक चीज, अब मैं उस टाइम मैंने आपको सुना कि आपने बोला कि दिल्ली में रह के दिल्ली में कोई शरीफ नहीं है, तो आप अपने वर्ड्स को थोड़ा कंट्रोल करेंगे तो ज्यादा बेटर है।
मैंने आपको बोला था।
उन्होंने बिल्कुल भी ये नहीं कहा था। उन्होंने ये कहा था कि
देखिए, मैं अननेसेसरी में किसी के
आपको जो सुनना है सर, आप वही सुनेंगे।
आपकी
मैं आपको आपसे कोई कह रहा है, मैं भी बगल में ही बैठी हूँ, वो ये कह रहे थे कि यहाँ के लोग बहुत वो मतलब परस्त तो है ही उसमें। ये पाकिस्तानी वो थोड़ी वो चीज है, जैसे बॉम्बे के लोग कहते दिल्ली का मतलब है, तब कोई दिक्कत नहीं है।
आप मुझे गलत समझ रहे हैं।
आपके ब्राह्मण और हिंदुओं से मुझे क्या फर्क है? वो मुझे बता ही क्यों रहे हैं?
मैं बता रहा हूँ कि मैं इंडियन भी हूँ साथ में।
तो इंडियन ये थोड़ी इंडियन का मतलब है कि पाकिस्तानी को सड़क पे छोड़ देंगे।
इंसल्ट करूं दिल्ली की, मैडम, दिल्ली इंसल्ट सुनना या हिंदुस्तान की इंसल्ट सुनना, वो मैं नहीं गवार कर सकता। मैं कोई चीज या आपने दिल्ली में बोला कि एक भी शरीफ इंसान नहीं है।
तो हुई नहीं है ब्रो। तो आप अपने कॉन्टेक्स्ट
ధర్మరక్షణ కోసం పోరాటం చేస్తున్న హిందుత్వ న్యూస్ ఛానల్ని ఆదరించండి. వీలైనంత ఎక్కువ మందికి ఈ సమాచారం చేరేలాగా షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. జై హింద్.